అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం dhanusu రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. dhanusu రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనగా మే నెల ఆరో తేదీన మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరికి సాయంత్రంలోపు ఒక రహస్యం అయితే తెలియబోతుంది. మరి ఆ రహస్యం మీ జీవితానికి సంబంధించిందేనా? అసలు ఆ రహస్యం ద్వారా మీరు ఏ విధంగా షాక్ అవుతారు? అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి మీ జీవితంలో? అలాగే మీరు ఎటువంటి అంటే రేపు ఉన్నటువంటి మీకు సమస్యలకు, కష్టాలకు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీ మనసు కుదుట పడుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే dhanusu రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే అండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. dhanusu రాశి వారు అన్ని రంగాల్లోనూ మంచి విజయాలను సాధించేటటువంటి మంచి అవకాశాలు వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే రేపటి రోజున పుష్కలంగా కనిపిస్తున్నాయి మీ జీవితంలో. అలాగే మీరు మెడికల్ సైన్స్, మేనేజ్మెంట్ కోర్సులపై ఎక్కువగా ఆసక్తిని కూడా కనపరుస్తారు. అలాగే రేపటి రోజున మీ ఆలోచనలు కూడా చాలా వినూతంగా ఉంటాయండి. ఈ dhanusu రాశి వారు విద్యారంగంలో కూడా మంచి పురోగతిని అయితే సాధించబోతున్నారు. అలాగే మీరు కొత్త విషయాలను తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి రేపటి రోజున మీకు విఫలమవుతుంది. అయితే ముందు ముందు రోజుల్లో మీకు చక్కగా అయితే అనుకూలంగా ఉంటుంది. కానీ కొత్త విషయాలను, అలాగే కొత్త అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఏదైనా ఇంకొన్ని మంచి అంటే ఇంక్రిమెంట్ల కోసం కానీ, లేదంటే పై అధికారుల యొక్క ప్రశంసల కోసం కానీ, లేదంటే ఆ ఉద్యోగ అవకాశం కంటే ఇంకొంచెం మెరుగైనటువంటి ఉద్యోగ అవకాశం కోసం ఇలాంటి విషయాలను మీరు తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి మాత్రమే రేపటి రోజున కనపరుస్తారు. కానీ అందులో మీరు మాత్రం విఫలం కారండి. ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ మీ ఆలోచనలకు తగిన విధంగా అయితే మీకు అన్ని విధాలుగా అవకాశాలుగా అంటే ఒక్కొక్కది అంటే ఒక్క రోజు మనకు ఒక్కోలాగా ఉంటుందండి. అంటే గ్రహాల యొక్క పరిస్థితుల మార్పుల వలన మనకు ఒకరోజు చాలా అద్భుతంగా ఉంటుంది, మన మనసు కూడా కుదుట పడుతుంది, మనసు కూడా ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి. కానీ ఒక్కొక్క రోజు ఏంటంటే మనం ఎంతగా ట్రై చేసినా, మనం ఎంత వర్క్ చేసినా కానీ, ఎంత కష్టపడినా కానీ కష్టానికి తగిలినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి ఆ విధంగా అయితే రేపటి రోజున మీరు కొత్త విషయాలను తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి ఉంటుంది. కానీ మీరు మైండ్ మీ మైండ్ ఏంటంటే రేపటి రోజున పూర్తిగా ఒత్తిడికి గురవుతుందన్నమాట. కాబట్టి మీకు ఏ విధమైనటువంటి ఒత్తిడి లేకుండా చక్కగా మీరు ప్రశాంతంగా అయితే ఉండడానికి తప్పకుండా భగవంతుడి యొక్క ఆరాధన అయితే చేసుకోండి. అలాగే ధ్యానం చేసుకోండి. మీ మనసును కొంచెం ఒత్తిడి నుండి బయటపడేలాగా చేసుకోండి. అలాగే రేపటి రోజున మీరు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం ఉంది. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారండి. అలాగే కొంతమంది వ్యక్తులను అంటే నూతనమైనటువంటి వ్యక్తుల పరిచయం వలన రేపటి రోజున మీరు కొన్ని విషయాలను అయితే తెలుసుకోబోతున్నారు. అలాగే కొంత మీకు సంబంధించినటువంటి అంటే మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని రహస్యాలను అయితే తెలుసుకోబోతున్నారు. అంటే ఆ వ్యక్తుల ద్వారా మీరెందుకు రహస్యం తెలుసుకోబోతున్నారు? అసలు పరిచయమైనటువంటి ఒక నూతన వ్యక్తి ద్వారా మేము అసలు ఎలా ఆ రహస్యాన్ని మేము ఎలా తెలుసుకోవాలనుకుంటున్నాం, ఎలా తెలుసుకోగలం మేడం అని చెప్పి మీకు కూడా అనుమానం అనేది వస్తుంది. అంటే ఎట్లా అంటే అండి, ఇప్పుడు మీకు అంటే మీరు మీకు సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో కానీ, లేదంటే భూముల విషయంలో కానీ, లేదంటే ఇళ్ల స్థలాల గురించి కానీ, లేదా పొలాలకు సంబంధించినటువంటి పత్రాల విషయంలో మీకు ఎవరైతే బాగా సన్నిహితంగా ఉంటారో వారితో మీరు చెప్పుకున్నటువంటి ప్రతి రహస్యాన్ని కూడా వారేం చేస్తారంటే మీకు తెలియకుండా మరొక వ్యక్తికి మీ గురించి కొంచెం చెడుగా ప్ర అంటే చెడుగా చెప్పడం కానీ, లేదంటే మీ గురించి మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలన్నీ కూడా వారితో పంచుకోవడం కానీ ఇలా జరుగుతుందనమాట. అయితే వారు ఆ ఇరువురు మధ్య కూడా వారికి ఏదో ఒక విషయం దగ్గర కొంచెం గొడవ అవడం వలన వారు ఏం చేస్తారంటే వారు చెప్పినటువంటి ప్రతి మాట కూడా మీ దగ్గరకు వచ్చేసి అన్ని విషయాలను కూడా మీ గురించి ఇలా చెప్పారండి, మీ గురించి అంటే వారు నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి తెలియనటువంటి ఒక రహస్యాన్ని మీకు తెలియపరిచి మిమ్మల్ని ఏదైనా కానీ అంటే ఎవరైతే మీ కీడును కోరుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని చెడుగా ప్రచారం చేయాలని చెప్పి చూస్తున్నారో వారి బారి నుండి ఈ యొక్క నూతన వ్యక్తులు అనేది మిమ్మల్ని రక్షించబోతున్నారని ఒక విధంగా చెప్పుకోవాలి. తద్వారా ఏంటంటే మీరు అప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటారు. ఆ వ్యక్తి ఎవరనేది కూడా తెలుసుకొని వారిని నిలదీయడం కూడా జరుగుతుంది. మాకు సంబంధించినటువంటి విషయాలను నువ్వు అంటే నేను నమ్మి మేము ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు నువ్వు మా గురించి ఎందుకు అలా చెప్తున్నావు అని చెప్పి ఈ విషయం దగ్గర మీరు వాళ్ళను నిలదీసి కొంచెం వారి దగ్గర కొంచెం కోపభావాలను కూడా ఎక్కువగా చూపించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీరు కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలలో కొన్ని సమస్యలు అయితే రేపటి రోజున మీకు ఎదురవుతాయండి. అంటే మీ ఇంట్లో పెద్దవారు ఉన్నా కానీ, లేదంటే చిన్నపిల్లలు ఉన్నా కానీ కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలకు గురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద ఒత్తిడి కూడా లోనవ్వాల్సినటువంటి అవసరం లేదండి. సీజనల్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి అంటే అనారోగ్య పాలవడం కామన్గా ఉంటుంది. కాబట్టి పెద్దగా మీరైతే సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఎక్కువగా టెన్షన్స్కి కూడా గురవ్వాల్సిన అవసరం లేదు. దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదిస్తే సరిపోతుంది. అలాగే అందుకు సంబంధించినటువంటి మెడిసిన్ యూస్ చేయడం వల్ల కూడా వాళ్ళు కూడా రిలీఫ్ అవుతారు. ఇక ఈ సమయంలో మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఆ సమయం అంటూ రేపటి రోజున సాయంత్రం సమయంలో ఐదు నుండి ఆరు ఈలోపు మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగాల్లో ఉన్నవారు పనిపై కొంచెం ఎక్కువగా దృష్టి పెడతారండి. అలాగే చాలా ఉత్సాహంగా కూడా మీ పనిని మీరు మీరైతే రేపటి రోజున పూర్తి చేస్తారు. అలాగే మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసల వర్షాన్ని కూడా మీరు పొందుతారంటే రేపటి రోజున మీరు ఎంతో ఉత్సాహంగా పనిచేయడమే కాకుండా ఆ పని పట్ల మీరు చాలా ఎక్కువగా దృష్టి పెట్టడం వలన అంటే మీరు అనుకున్నటువంటి సమయం కంటే కూడా మీరు ముందుగానే పనిని పూర్తి చేయడం వలన ఏంటంటే మీ పై అధికారుల నుండి మీకు మంచిగా ప్రశంసలు అయితే దక్కుతాయి. ఇక అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క ఇంట్లోకి భగవంతుడైనటువంటి శని భగవానుడు మీకు అనుకూలంగాను అలాగే మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి స్వామివారు మీరు కూడా ఏం చేస్తారంటే శని భగవానుడికి సంబంధించినటువంటి శని స్తోత్రాలు చదువుకోవడం, అలాగే స్వామివారు అభిషేక ప్రియుడండి. నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేయడం వల్ల స్వామి ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి శనివారం నాడు కానీ సోమవారం నాడు కానీ లేదంటే ఈ యొక్క మీకు ఎప్పుడైతే వీలుంటుందో అప్పుడు ఉదయాన్నే చక్కగా నిద్రలేచిన వెంటనే స్నానాదులన్నీ కూడా పూర్తి చేసుకొని ఏమీ భుజించకుండా చక్కగా శనీశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో స్వామికి అభిషేకం చేసుకొని నల్లని వస్త్రాలను ఎవరికైనా కానీ దానంగా ఇవ్వడం కానీ, లేదంటే ఇంకా ఈ రోజు అంటే ఈ రోజు అని కాదండి, ఈ సమయంలో మనకు సమ్మర్ కాబట్టి చక్కగా ఎవరికైనా కానీ యాచకులకు కానీ పేదవాళ్ళకు కానీ గొడుగులు కానీ చెప్పులు కానీ ఇలాంటివి దానం చేయడం వలన కూడా స్వామి ఎంతో సంతోషిస్తాడు. అంటే ఆయనకి ఏంటంటే అండి, మనం ఎంత మంచి పని చేస్తున్నామో, మనం ఎంత మంచిగా మన మనసు ఉంటుందా, మనం ఏ విధంగా స్వార్థము ఇవేమీ కూడా లేకుండా మన మనసు ఉంటుందా, అప్పుడే స్వామి ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. వీడిలో ఇవన్నీ లేవు కాబట్టి వీడిని తప్పకుండా మనం అనుగ్రహించాలి, అలాగే వీడికి ఏదో ఒక మంచి చేసి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటాడు. ఎవరికైనా ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా స్వామి వచ్చినప్పుడు తర్వాత వెళ్ళేటప్పుడు చాలా మంచి చేసి వెళ్తాడంటారు. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహానికి ఎవరైతే పాత్రులవుతారో వారికి ఉన్నటువంటి సమస్యలు కష్టాలన్నీ కూడా తొలగిపోయి స్వామి ఎంతైతే బాధ పెడతాడో, అంటే బాధ పెట్టడం అంటే ఊరికే ఎవరిని కూడా ఎవరు ఏ భగవంతుడు కూడా బాధ పెట్టడండి. ఎవరు చేసుకున్నటువంటి కర్మల ఫలంగా వారు ఏదో ఒక శిక్షణ అయితే తప్పకుండా అనుభవించే తీరాలి. కాబట్టి అందుకు తగినటువంటి శిక్షలను అయితే స్వామి విధిస్తాడు. అలాగే మంచి చేసిన వారికి కూడా మనకు ఏ విధంగా అయితే చెడు చెడు చేసినంత మాత్రాన చెడు ఫలితాలు ఏ విధంగా అయితే ఎదురవుతాయో అంతే విధంగా మనం ఎంత మంచి పనులు చేస్తామో ఆ మంచికి తగినటువంటి ప్రతిఫలం కూడా అద్భుతంగా ఇస్తాడనమాట. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి మీరు స్వామివారికి ఇష్టమైనటువంటి పనులు, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మీకు ఈజీగా మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో సకాలంలో విజయాన్ని అయితే సాధిస్తారు. అంటే కొంతమందికి ఎంత తొందరగా పని పూర్తి చేసినా కానీ మంచిగా అది మనకు చూడటానికి చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా చేసాం కదా, మరి ఏంటి మాకు ఇది మేము చేసినటువంటి పనిలో మాకు ఎందుకు సక్సెస్ అవ్వడం లేదు మేము అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే అసలు పని ఇంకా కూడా పూర్తిగా అయిపోను కూడా అయిపోదండి, దాంట్లో మంచి విజయాన్ని సక్సెస్ని అయితే చూస్తారు. కాబట్టి ఇలాంటివి ఉంటాయి. కాబట్టి మీరు అనుకుంటున్నటువంటి పనులు ఏదైనా కానీ చక్కగా నెరవేరాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా ఒక సంకల్పం చేసుకొని నవగ్రహారాధన చేసుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుందండి. ఇక అలాగే కుటుంబానికి చాలా దూరంగా ఉండడానికి, అలాగే కొత్త ఆస్తిని కొనుగోలు చేయడానికి రేపటి రోజున మంచి సమయంగా మీరైతే భావిస్తారు. అలాగే ఈ శని సంచారం అనేది ఈ రాశి వారిపై కొన్ని ప్రభావాలను చూపించబోతుంది. అది వారి కుటుంబం, ఆస్తి, ఉద్యోగాలపైన ఎక్కువగా ప్రభావం అయితే చూపించబోతుంది. ఇదంతా కూడా మీకు చెడుగా కాదండి, మంచిగా చూపించబోతున్నాడు స్వామి. కాబట్టి వీటిని మీరు కూడా క్యాచ్ చేసుకోవాలి కదా. కాబట్టి స్వామికి ఇష్టమైనటువంటి పనులు చేయడానికి తప్పకుండా ప్రయత్నించండి. అలాగే ఈ రాశి వారు చాలా సంతోషంగాను ఉత్సాహంగాను రేపటి రోజునైతే ఉంటారండి. ఇక మీరు మీ ఆరోగ్యం పట్ల కూడా కొంత అయితే శ్రద్ధను వహించాలి. ఇక కేవలం మీ అంటే మేము ప్రతిరోజు కూడా ఆరోగ్యంగా ఉన్నాం కదా, మాకేంటి మేము చాలా చక్కగా పై పైకి చాలా అద్భుతంగా ఉన్నామని చెప్పి అనుకుండొచ్చు. కానీ మనకు పైకి ఉన్నంతగా మన లోపల బాడీ అనేది మనకు సహకరించకపోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయిపోతాము. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యం పట్ల అయితే శ్రద్ధ వహించండి. అలాగే కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా గడుపుతారు. ఖాళీ సమయంలో కూడా మీరు చాలా చక్కగా రేపటి రోజున ఎంజాయ్గా ఎంజాయ్ చేస్తారండి. మీ స్నేహితులతో కావచ్చు, పక్కన ఉన్న వారితో కావచ్చు, సరదాగా రేపటి రోజున మీకు తెలియకుండానే మీకు రే రేపటి రోజున రోజు అయితే ముగియబోతుంది. అలాగే ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి నవగ్రహారాధన చేసుకోండి. శని భగవానుడి యొక్క స్తోత్రాలను పఠించండి. అలాగే ఇంకా మీకు అంటే హనుమాన్ చాలీసా పఠించుకోవడం వల్ల కూడా మంచిగా అయితే మీకు ఉంటుంది. అలాగే దుర్గా స్తోత్రాలను పఠించుకోవడం ఇలాంటివి కూడా చేసుకోండి. వీలుంటే మీరు రేపటి రోజున ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని కూడా సందర్శించండి. ఎలాగో రేపటి రోజున మంగళవారం కాబట్టి చక్కగా మీకు అన్నీ కూడా అనుకూలంగాను ముందు ముందు రోజుల్లో కూడా చక్కగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం.